ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఫోటో స్పెషల్ ఏంటంటే మా ఇద్దరు అన్నలు కూడా బాయిదూజ్ రోజు నేను వాళ్ళని భోజనానికి పిలిస్తే నాకు చెప్పకుండా ఇది ముందే ప్లాన్ చేసుకొని ఫోటో హ్యాండ్ పెయింట్ అనమాట ఇది. ఈ ఫోటో ఫ్రేమ్ చేపించి నాకు గిఫ్ట్గా ఇచ్చిండ్రు. అంటే ఇది మా ఫ్యామిలీ ఫోటో, నేను, మా హస్బెండ్, ఇంకా మా ఇద్దరు పిల్లలు, మా అబ్బాయి, మా అమ్మాయి కూడా ఉన్నారు. అయితే ఈ ఫోటో నేను ఎప్పుడో ఓడిబియ్యం పోసినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అన్నయ్య ఫోన్లో తీసుకున్నాడు అనమాట ఫోటో. ఆ ఫోటో మాకు చెప్పకుండా సర్ప్రైజ్గా ఈరోజు తీసుకొచ్చి ఇట్లా ఇస్తే చాలా హ్యాపీ అనిపించింది. అయితే బాయిదూజు రోజు అంటే బాయిదూజు అంటే అందరికీ తెలుసు కదా, భగిని హస్త భోజనం అంటారు. ఆ రోజు అన్నలకు కానీ తమ్ముళ్ళకు కానీ ఇంట్లో ఆడపడుచులు ఇంటికి పిలిచి భోజనం పెడితే చాలా మంచిది అంటారు. అంటే ఆ అన్నలకి అంటే ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆ సంవత్సరం అంతా ఎట్లాంటి అపమృత్యు అనేది రాదు అని చెప్తుంటారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. అంటే దీని గురించి నాకు కొంచెం తెలుసు అనమాట. యముడు వాళ్ళ చెల్లెలి యమున ఇంటికి భోజనానికి పిలిచిందంట. పిలిస్తే వెళ్ళి అక్కడ భోజనం చేసుకున్న తర్వాత సంతోషంతో అడిగిండంట, ఏం వరం కావాలి కోరుకో అంటే ఆమె అడిగిందంట, ఎవరైతే ఈరోజు భోజనం ఇట్లా చేసుకొని చెల్లెళ్ళ ఇంట్లో కానీ అక్కల ఇంట్లో కానీ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ భోజనం చేసుకుంటే ఆ రోజు చేసుకున్నందుకు ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి ఎట్లాంటి అపమృత్యు అనేది రాదు అని అట్లా వరం ఇచ్చిండంట. ఇది మీలో ఎంతమందికి తెలుసు మాకు కామెంట్ చేయండి చూద్దాము. అయితే ఈ శుక్లపక్ష విదియ దీపావళి తర్వాత వస్తుంది ఆ రోజు అనమాట. అంటే దీపావళి తర్వాత 2 రోజులకు వస్తుంది అనమాట. అట్లా మేము ఈ బాయిదూజ్ అనేది జరుపుకుంటున్నాము. ఒక 10 ఇయర్స్ నుంచి జరుపుకుంటున్నాము. అంతకుముందు అంత పెద్ద ఐడియా లేదు. మీలో ఎంతమంది ఈ బాయిదూజ్ చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి.